ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు తొలగించాలంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో రాష్ట్రంలో పింఛన్ లబ్ధిదారుల అంశంపై వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు సభ్యులు సభలో లేనప్పటికీ మంత్రి సమాధానమిచ్చారు. 2019 జూన్ నాటికి 53,85,796 మంది పెన్షన్దారులు ఉంటే ఈ రోజుకి ఆ సంఖ్య 63,59,907 మందికి చేరుకుందన్నారు. 2024 జూన్ నుంచి 14,967 పింఛన్లు తొలగించామని, వాటిలో 10,791 మంది శాశ్వత వలసదారులు కాగా 4,176 మందిని అనర్హులుగా గుర్తించినట్లు మంత్రి తెలిపారు. అర్హులందరికీ పింఛను అందిస్తున్నామని మంత్రి వివరించారు.
అయితే మొదటి ప్రశ్నకి సమాధానం, 2019 జూన్ నాటికి సామాజిక భద్రత పెన్షన్ కింద మొత్తం 53,85,796 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఈ రోజు నాటికి 63,59,907 మంది లబ్ధిదారులు ఉన్నారు. రెండో ప్రశ్నకి సమాధానం, 2024 జూన్ నుంచి ఇప్పటి వరకు 14,967 సామాజిక భద్రత పెన్షన్లు తొలగించడం అయినది. అందులో మూడో ప్రశ్నకు సమాధానం, అందులో 10,791 మంది శాశ్వత వలసదారుల కింద మరియు 4,176 మంది అనర్హుల కింద. మరి నాలుగో ప్రశ్నకు సమాధానం ఏమీ లేవు అధ్యక్ష. అయితే దీనికి ఒక చిన్న పాయింట్ కూడా యాడ్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బయట చాలా పేపర్స్ రాస్తున్నాయి ఏంటంటే పెన్షన్స్ తొలగిస్తున్నారని. ఇప్పటి వరకు అయితే మాత్రం కేవలం 14,000 పెన్షన్స్ కూడా తీయడం జరిగింది. అందులో 4,000 పెన్షన్స్ మాత్రమే ఇనెలిజిబిలిటీలో ఉన్నాయి అధ్యక్ష. ఎటువంటి పెన్షన్స్ కూడా ఈ మొదటి సంవత్సరంలో ఎటువంటి పెన్షన్ తీయడానికి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి వారిలో మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే దానికి చాలా సున్నితమైన విషయం. ఎందుకంటే ఇక్కడ పొలిటికల్ వెండేట్ అనేది లేకుండా ఖచ్చితంగా అర్హులందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని ఆయన సూచించారు. ఈరోజు కూడా వెరిఫికేషన్ పద్ధతి కూడా చాలా చాలా పద్ధతిగా ఎటువంటి ప్రలోభాలు లేకుండా చాలా సిన్సియర్గా ఈరోజు వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. సో ఎటువంటి పెన్షన్స్ అయితే మాత్రం తీయడం జరగలేదు.